ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. చదువుకోండి. వైశాఖ పురాణము మూడవ అధ్యాయము. వివిధ దానములు వాని మహత్యములు. నారద మహర్షి మాటలను వినిన అంబరీష మహారాజు నారద మహర్షికి నమస్కరించి, మహర్షి, వైశాఖ మాసమున చేయదగిన దానములు ఇవియేనా? మరి ఇంకనూ ఉన్నాయా? అవి ఏవి? వాని ఫలితములను కూడా దయవించి వివరింపమని కోరెను. అప్పుడు నారద మహర్షి ఇట్లనెను: చల్లని గాలి తగులుచు సుఖనిద్రను కలిగించు పర్యంకమును అంటే మంచమును సద్బ్రాహ్మణ గృహస్థులకు దానమిచ్చిన వారు ధర్మసాధనకు హేతు అయిన శరీరమున వ్యాధి బాధలు లేకుండా జీవింతురు. ఎట్టి తాపత్రయములు ఆదివ్యాధులు లేకుండా సుఖముగా జీవింతురు. ఇహలోక సుఖములను అనుభవింతురు. పాపములు లేకుండా ఉందురు. అంతే కాదు, మహాయోగులు సైతము పొందలేని అఖండ మోక్ష సామ్రాజ్యమునందుదురు. వైశాఖమాసపు ఎండలకు బాధపడిన వారికి, బ్రాహ్మణ శ్రేష్ఠులకు శ్రమను పోగొట్టునట్టి ఉత్తమ పర్యంకమునిచ్చిన ఇహలోకమున ఎట్టి బాధను పొందరు. ఆ సత్పురుషుడు, ఆ సద్బ్రాహ్మణుడు ఆ శయనముపై శయనించినను కూర్చున్నను దాత తెలిసి తెలియక చేసిన సర్వ పాపములను అగ్నిచే కర్పూరము దహింపబడినట్లు నశించును. ఇహలోక సుఖములను అనుభవించి దాత మోక్షమును పొందును. స్థానమాత్రముననే పుణ్యములనిచ్చు వైశాఖమాసమున పరుపు లేక వస్త్రము మంచముపై మంచి ఆచ్ఛాదనము గల పరుపును ఉత్తమమైన ఆహారమును దానము చేయువారు చక్రవర్తి సమానులై తమ వంశం వారితో పాటు శారీరక మానసిక బాధలు లేకుండా సుఖశాంతులతో అభివృద్ధి నందుదురు. ఆయురారోగ్యములను కీర్తి ప్రతిష్టలను పొందుదురు. నూరు తరముల వరకును వాని కులమున ధర్మహీనుడు జన్మింపడు, తుదకు ముక్తినందును. శ్రోత్రుడైన సద్బ్రాహ్మణునకు ఆ మంచంపై పరుపుతో పాటు దిండును కూడా దానమిచ్చినచో సుఖనిద్రకు కారణమైన మంచమును పరుపును దిండును ఇచ్చుటచే ఆ దాత అందరకు అన్ని విధముల ఉపకారము చేయువాడై ప్రతి జన్మయందును సుఖవంతుడు, భోగవంతుడు, ధర్మపరాయణుడై అన్నింటా విజయమునందుచు ఏడు జన్మల వరకు మహావైభవముగా గడిపి తుదకు ముక్తినందును.
తనతో పాటు ఏడు తరముల వారికి ముక్తిని కలిగించును. గడ్డి తుంగ మున్నగు వానిచే నిర్మితమైన చాపను దానమిచ్చినచో శ్రీ మహావిష్ణువు సంప్రీతితో తానే దాని యందు శయనించును. ఉన్ని గొర్రెబొచ్చు నీటి యందు పడినను తడవక ఉండునో అట్లే పర్యంక శయ్యాదానము చేసిన వారు సంసార సముద్రములో ఉన్నను వికారములంటని స్థితిని పొందుదురు. అట్టి పర్యంక శయ్యాదానమును చేయలేని వారు చాపదానమును చేయవచ్చును. శక్తి ఉండి పర్యంక శయ్యాదానము చేసిన వచ్చునట్టి పుణ్యమే అశక్తులై చాపశయ్యాదానము చేసిన వారికి కూడా వచ్చును. పడుకున్న వారికి నిద్రచే శ్రమ దుఃఖము నశించును. అట్టి నిద్రను కలిగించు కటదానము దాతకు సర్వసుఖములను ఇచ్చును. రాజా, వైశాఖమాసమున కంబళిదానము చేసిన వానికి అపమృత్యువును పోగొట్టి చిరకాలము నిశ్చింతగా సుఖజీవనము కలవానిని గావించును. ఎండచే పీడింపబడిన వానికి వస్త్రమును దానము చేసినచో పరిపూర్ణ ఆయుర్దాయమునంది తుదకు ముక్తినందును. లోని తాపమును పోగొట్టు కర్పూరమును దానమిచ్చినచో ముక్తి ఆనందము కలుగును, దుఃఖములు నశించును. ఉత్తమ బ్రాహ్మణునకు పుష్పముల దానమిచ్చినచో సర్వజనులను వశపరుచుకున్న మహారాజై చిరకాలము సుఖించును. కుమారులు మనుమలు మున్నగు వారితో సర్వసౌఖ్యములనంది ముక్తినందును. సూర్యుడు మేషరాశిలో నుండగా వైశాఖమాసమున కర్పూర తాంబూల దానమిచ్చినచో చక్రవర్తి అయి మోక్షమునందును. చర్మమునకును ఎముకలకును గల తాపమును పోగొట్టు చందనమును దానమిచ్చినచో సంసార తాపత్రయమున దుఃఖములు పాపములు లేకుండా జీవించి ముక్తినందును. కస్తూరి ముళ్ళకు సుగంధ ద్రవ్యములనిచ్చినచో ఎట్టి బాధలు లేకుండా జీవించి మోక్షమునందును. పద్మమాలను గాని అడవి మల్లెల మాలను గాని దానమిచ్చినచో చక్రవర్తి అయి సర్వజన మనోహరుడై చిరకాలము జీవించి ముక్తినందును. వైశాఖమున మొగలి మల్లెపువ్వులు దానమిచ్చినచో మధుసూదనుని అనుగ్రహమున సుఖభోగములనంది ముక్తినందును. పోకచెక్కలను సుగంధ ద్రవ్యమును కొబ్బరికాయలను దానమిచ్చినచో ఏడు జన్మల వరకు బ్రాహ్మణుడై జన్మించి వేద పండితుడు ధనవంతుడై ఉండి ఏడు తరముల వారితో కలిసి ముక్తినందును. సద్బ్రాహ్మణుని ఇంటిలో విశ్రాంతి మంటపమును కట్టించి ఇచ్చినచో వాని పుణ్యము ఇంతని చెప్పుటకు మాటలకందరిది సుమా. నీడనిచ్చు మండపము, నీడలోనున్న ఇసుక తిన్నెలు, చలివేంద్రము వీరిని నిర్మించి జనులకు ఉపకారము చేసిన వారు లోకాధిపతులగుదురు.
బాటసారులకు మార్గమున తోట, చెరువు, నుయ్యి, మంటపము వీరిని నిర్మింపజేసిన వానికి పుత్రులు లేకున్నను ధర్మలోపము, అందువల్ల భయము లేదు. నూయి, చెరువు, తోట, విశ్రాంతి మంటపము, చలివేంద్రము పనులకు ఉపయోగించు మంచి పనులు చేయుట, పుత్రుడు ఇవి ఏడును సప్త సంతానములని పెద్దలు చెప్పుతున్నారు. వీనిలోనే ఒకటి చేయకుండాను మానవులకు పుణ్యలోక ప్రాప్తి లేదు. సత్యాస్త్ర శ్రవణము, తీర్థయాత్ర, సజ్జన సాంగత్యము, జలదానము, అన్నదానము, రావి చెట్టును నాటుట పుత్రుడోను ఏడును సప్త సంతానములని వేదవేత్తలు చెప్పుతున్నారు. వందల కొద్ది ధర్మకార్యములను చేసినను సంతానము లేని వారికి పుణ్యలోక ప్రాప్తి లేకుండాచే అతడు పైన చెప్పిన ఏడు సంతానములలో యథాశక్తిగా వేరినైనను ఏ ఒక్కదానినైనను చేసి సంతానవంతుడై పుణ్యలోకములను అందవచ్చును. పుణ్యపాప వివేకము లేని పశువులు, పక్షులు, మృగములు, వృక్షములు సద్ధర్మాచరణ లేకపోవుటచే పుణ్యలోక ప్రాప్తి నందవు. కానీ పుణ్యపాప వివేచనాశక్తి కలిగిన మానవులు సద్ధర్మములను ఆచరింపనిచో వారికి పుణ్యలోకములు ఎట్లు కలుగును? ఉత్తములైన పోకచెక్కలు, కర్పూరము మున్నగు సుగంధ ద్రవ్యములు గల తాంబూలమును సద్బ్రాహ్మణులకు దానమిచ్చిన వారి పాపములన్నీయూ పోవును. తాంబూలదాత కీర్తిని, ధైర్యమును, సంపదను పొందును నిశ్చయము. రోగి అయిన వాడు తాంబూల దానమునిచ్చినచో రోగ విముక్తుడగును. ఆరోగ్యము కలవాడు తాంబూల దానమిచ్చినచో ముక్తినందును. వైశాఖమాసమున తాపహారకమైన మజ్జిగను దానమిచ్చినవాడు విద్యావంతుడు, ధనవంతుడు అగును. కావున వేసవి కాలమునందు తక్రదానము తప్పక చేయదగినది సుమా. వేసవి కాలమున ప్రయాణము చేసి అలసిన వానికి మజ్జిగనిచ్చిన మరింత పుణ్యము కలిగించును. నిమ్మపళ్ళ రసం ఉప్పు కలిపిన మజ్జిగైనా దప్పిక కలవానికి హితకరముగా నుండును. వైశాఖమాసమున దప్పిక తీర్చుటకై బాటసారులకు సద్బ్రాహ్మణులకు పెరుగుకుండా ఇచ్చినచో కలుగు పుణ్యమెంతటిదో నేను చెప్పజాలను. అనంత పుణ్యము కలుగునుండి భావము. లక్ష్మీ వల్లభుడైన మధుసూదనునకు ప్రియమైన వైశాఖమాసమున శ్రేష్టమైన బియ్యమును దానమిచ్చిన వారు పూర్ణాయుర్దాయమును అన్ని యజ్ఞములు చేసిన పుణ్యం ఫలమును పొందును. తేజోరూపమైన గోఘృతమును సద్బ్రాహ్మణులకు దానమిచ్చిన వారు అశ్వమేధయాగము పుణ్యమునంది తుదకు విష్ణుపదమును చేరుదురు. విష్ణు ప్రీతికరమైన వైశాఖమాసమున బెల్లమును దోసపండును దానమిచ్చిన వారు సర్వ పాపములను పోగొట్టుకొని శ్వేతదీపమున వసింతురు. పగటి ఎండ కలిసిన వానికి సాయంకాలమున చెరకుగడను బ్రాహ్మణులకు దానమిచ్చినచో వానికి కలుగు పుణ్యమనంతము.
వైశాఖమాసమున సాయంకాలమున ఎండకు అలసిన బ్రాహ్మణునకు పానకమును దానమిచ్చినచో చేసిన పాపములను పోగొట్టుకుని విష్ణులోకమును చేరును. పండ్లను పానకమును దానమిచ్చినచో దాత యొక్క పితృదేవతలు అమృతపానము చేసినంత ఆనందమును పొందుదురు. దాతకు వాని పితృదేవతల ఆశీస్సులు లభించును. వైశాఖమాసమున పానకముతో పాటు మామిడి పండ్లను దానమిచ్చినచో సర్వ పాపములు హరించును, పుణ్యలోక ప్రాప్తి కలుగును. చైత్రమాసమునందలి అమావాస్యయందు పానకము నిండిన కుండను దానమిచ్చినచో గయాక్షేత్రమున నూరు మార్లు పితృశ్రాద్ధము చేసినంత పుణ్యము కలుగును. ఆ పానకమున కస్తూరి, కర్పూరము, వట్టివేళ్లు మున్నగు వారిని కలిపి చైత్రమాసమునందలి అమావాస్యయందు దానమిచ్చినచో వివిధ రీతులలో చేయవలసిన షణ్ణవతి అంటే తొంభై ఆరు శ్రాద్ధములు నిర్వర్తించిన పుణ్యము కలుగును అని నారదుడు అంబరీష మహారాజునకు వివరించెను. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.